మానవులు, పశువులు, పక్షులు, క్రిమికీటకాలు ఈ సమస్త జీవ ప్రాణులకు బలత్కారముగా తనువు మనసు వాచతో కష్టాలు నష్టాలు కలుగచేయడమే జీవహింస. ప్రతి ధర్మం సాధు సంతులు పలుకుతున్నారు, అహింస పాలన చేయాలి. మరి అహింస పాలన చేయాలి అంటే ముందు మనల మనసు మృదువు శుద్ధము చేయబడుతుంది. మనసు శుద్ధము కానిది అహింస పాలన చేయనే రాదు. మనలము తినే ఆహారం వలననే స్వభావము నిర్మాణం అవుతాది. సాత్వికము ఆహారం వలన దయ, క్షమ, శాంతి, సమత, ధైర్యము, వివేకము నిర్మాణమై పరమార్థము మార్గముకు శక్తి బలము దొరుకుతాది. లేదా రాజస తామస ఆహారం వలన విషయ వికారాలు ఉత్పన్నమై మనసు మలినముగా మారి జీవుడు అధోగతి పాలైపోతాడు. ఈ విషయాలు వికారాలు జీవునికి అమృతము సుఖములాగా అనిపించిన కాలాంతరమున కష్టాలు దుఃఖాలు చేతికి వస్తాయి. తామస ఆహారము అనగా చేపలు, గుడ్లు, మాంసము, మురిగిన అన్నము, అపవిత్రము పదార్థాలను తినుట. తామసులు అంటారు హిందువాళ్ళు గోవు మాంసము తినుట మహాపాపము. ఒక గోవు మాంసం విడిచి అన్ని ప్రాణుల మాంసాలు తింటారు. కాని నిజముగా చూసితే మాంసము మాంసమే, ఏ మాంసము తిన్నా ఒకటే. హత్య చేయలేని మాంసమే దొరకదు. హత్యనే మహానమైన పాపం. చూడండి, ఈ మానవుని హృదయము ఎంత కఠోరము ఉన్నది అంటే ఒక్క రాతి విధము, కించమైన దయలేదు. ముఖము బలము లేని జీవులను చంపి నాలుక స్వాదాలలో పడి అత్యంతమైన దుర్గంధము మాంసం కడుపులో వేసి తన ఆరోగ్యము తన చేత తాను పాడు చేసుకుంటున్నాడు. మళ్ళీ రోగాలకు బలిపడిపోతున్నాడు. మళ్ళీ పరలోకమున యముని దండాలు అనుభవించుకుంటాడు. చూడండి, మూడు రోజుల మురిగిన మాంసము ఎంత దుర్గంధము చేడు నుండునో అది మనల అందరికీ తెలుస్తున్నది. కానీ ఆ దుర్గంధము మాంసము చాలా రుచిగా మారిపోయినది.
చూడండి, తాను ఉండే ఇంటిలో ఒక ఎలుక చనిపోతే మూడు రోజులలో ఎంతో దుర్గంధం ఇంటిలో నిండిపోతాది. అప్పుడు ఇంటిలోనున్న శాంతి భంగపడిపోతాది, సుఖము దుఃఖరూపముగా మారిపోతాది. దాని కారణమే దుర్గంధము. చూడండి, ఒకచోట పడి ఉన్న వస్తువు దుర్గంధం మనలము సహించలేము, దాని దగ్గరికి పోలేము లేదా ముట్టలేము, పోయినా ముక్కుకు వస్త్రం పెట్టుకోలేని తట్టుకోలేము. ఇటువంటి దుర్గంధమైన వస్తువు కడుపులో వేసినప్పుడు మూడు రోజులైతే కడుపులో ఉండే ఉంటాది. ముట్టే అధికారము లేని దాన్ని ఈ మానవుడు మింగుతున్నాడు అంటే ధిక్కారమే ఈ మానవ జాతికి. నిర్బలమైనట్టి ముఖము లేని జీవులను బట్టి వారి ప్రాణాలను తీసి మాంసము కడుపులో సమాధి చేయడం అంటే ఈ మానవ జాతికి ఎంతవరకు న్యాయముంది? చూడండి, తన ప్రాణంపై తనకు ఎంత తీపి ఉంటుందో అదే విధము సమస్త ప్రాణులకు తీపే ఉంటాది. మనలకు బాగా సుఖముగా బ్రతకాలి అని కోరిక ఉంటుంది. అలాగనే సమస్త ప్రాణులకు బ్రతకాలి అని కోరిక ఉంటుంది. హే మానవ, కొద్దిగా ఆలోచించు. ఒకరి ప్రాణము తీసి దాని మాంసము కడుపులో సమాధి చేస్తున్నావు అంటే నీ ప్రాణము కూడా ఒకనాడు తీసి మాంసము వారికి బదులు ఇవ్వనే పడుతుంది. ఇందులో ఏ సందేహమే లేదు. నీ శ్రమ ఫలితంబు నిష్ఫలంబుగాదు, నీ శ్రమ ఫలితంబు నిష్ఫలంబుగాదు, చేసుకున్న విధము నిలచియుండు. తుమ్మ బిజములు వలచి ఫలమేలా తినగల్గు, విశ్వసించి వీణ వినురవీరా. చూడండి, ఎవరు ఏ ఏ కర్మాలు చేస్తారో వారికి ఆ విధము ఫలితాలు అనుభవించనే పడుతుంది. తాను చేసిన కర్మాల రాతను మార్చుటానికి ఆ బ్రహ్మదేవుని తము కాదు. కాని నీవు వట్టి పూజలు నామస్మరణాలు చేసి గంగా నది స్నానాలు చేసి మోక్షము ఆశ నిలుపుకున్నావు. కానీ నీవు చూచుతున్న కలలన్నీ వట్టియే. చేసిన పాపాల కర్మాలు అనుభవించినప్పుడే తీరుతుంది. అందుకు హింసలు మాని ప్రతి జీవుల రక్షణ చేయుటయే మానవుని ధర్మం. మానవుని కర్తవ్యమే ఆహారము శుద్ధము చేయుట. అన్నము, పప్పు, శాకాలు, ఫలాలు, ములాలు, బిజాలు, పాలు, పెరుగు ఈ సాత్వికము ఆహారాలే భుజించాలి.
నడిచే జీవులను రక్షించాలి. ప్రాణదారి జీవులను చంపి భక్షించకూడదు. ఎందుకనగా అందులో చైతన్యము జీవుడు ఉంటాడు. ఏ చోట జీవుడు ఉంటాడో ఆ చోట చైతన్యము జ్ఞానము ఉంటాది, సుఖ దుఃఖాల భావము ఉంటాది. అందుకు చిన్న పెద్ద జీవులను అయినంత వరకు హింసతో రక్షించాలి. ఇది ఏ మానవుని ధర్మం. మరి కొందరంటారు, కోళ్ళు, మేకలు, చేపలు ఇవి మానవుని ఆహారము కోసమే నిర్మాణమైనాయి. ఎందుకనగా ఆ జీ జీవుడే నుంటాడు, అందుకు వారిని చంపి తిన్నా పాపము లేదు అని అంటారు. అంటే ఎంత అజ్ఞానం మాటలు చూడండి. ఆ పశు పక్షుల ఈ మానవ జీవుని యందు ఏమి తేడాయున్నది? ఈ మానవునిలాగా ఇంద్రియాలు వారిలోనున్నాయి. తిండి నిద్ర సంగము ఈ మానవ జాతి విధముగానేనున్నాయి. ఇందులో ఏమీ తేడనే లేదు. కాని ఆ జీవుల యందు తనను తాను గుర్తించే జ్ఞానము, పరమాత్ముణ్ణి పొందే మార్గము బుద్ధి లేదు. జ్ఞానము బుద్ధి లేని వల్లనే వారిని పశువులు అని అంటున్నాము. మరి లోకములో జ్ఞానము బుద్ధి లేని మానవులు కూడా ఉన్నారు. అజ్ఞానములో పడి ఆ పశుల్లాగా తిండి నిద్ర సంగములో జీవించుతున్నారు అంటే ఈ మానవ జాతిని ఏమి అనుకోవలసినది? మానవుడా లేదా పశువా? చూసితే మీద మీద మానవుని చర్మమే కనపడుతున్నది, కానీ లోన విచారాలు కర్మాలన్నీ పశుల్లాగానే నున్నాయి. ఇటువంటి వారు ఇంద్రియాల సాధాలు పెంచి ఏమో ఏమో కుకర్మాలు చేస్తూ తనకు తానే నరకములో పడి చేసిన కర్మాలు అనుభవించుతారు. మరి కొందరంటారు, మాంసాహారము పాపము కాదు. ఎందుకనగా ఆ జీవులను ఆ యోని నుండి విడుదల చేసి ముక్తం చేస్తే ఏ పాపము ఉంది? చూడు, ఒక పంది పది పదిహేను సంవత్సరాలు బ్రతికి నరకములో పొర్లాడే కంటే దాన్ని ఈరోజే సమాప్తం చేస్తే దాని బాధలైతే తీరుతుంది కదా. ఇందులో ఏ పాపముంది? చూడండి, ఏ జీవికైనా చనిపోవాలి అని అనిపించదు. ఏ జీవికైనా బ్రతకాలి అని కోరిక ఉంటాది. ఈ గొప్ప మానవుడు అనుకుంటున్నాడు, ఆ పంది జన్మము నీచములో నీచం, అది నరకము తింటాది, నరకములో పొర్లాడుతాది, ఆ జన్మము మంచిది కాదు అని దాని ప్రాణము దానికి బాగా తీపే ఉంటాది. చూడండి, మనము చేతిలో ఒక రౌతు పట్టుతే ఆ పంది తన ప్రాణాలను బ్రతికించుటానికి ఎంత ఉరుకుతాదో అది మనల అందరి అనుభవంలోనున్నది.
చూడండి, తన ప్రాణము తనకు ఎంతో తీపి ఉంటుందో అదే విధము చిన్న పెద్ద అన్ని జీవులకు ప్రాణము ముద్దే ఉంటుంది. కానీ మానవుడు ముఖము బలము లేని జీవులను బలత్కారముగా చంపి తన ఇంద్రియ స్వాదాల వశమై నరకము వంటి రక్తము మాంసము మింగుతున్నాడు అంటే ఈ మానవుడు ఆ పంది కంటే నీచాది నీచుడే అనుకోవలసినది. చూడండి, ఎవరి ఆయుష్యము వారి వెంట ఉన్నది. ఒక జీవిని అర్ధాయుష్యము చేస్తున్నావు అంటే ఆ మిగిలిన ఆయుష్యం కోసము తనకే జన్మము ఎత్తపడతాది, చేసిన బదులు ఇవ్వనే పడతాది. ఎవరి వద్ద నుండి ఏ ఏ వస్తువులు తీసుకుంటున్నామో వారిది వారికి ఇవ్వనే పడతాది, అప్పుడే బదులు తీర్తాది. మరి కొందరంటారు, జీవులను చంపితే పాపమునంటే ఈ మానవుని చేత ప్రతిరోజు ఎన్నో జీవులు నష్టపడిపోతున్నాయి. ఎలాగనంటే ఈ మానవుడు నడిచే సమయమున పాదాల కింద ఎన్నో జీవులు చనిపోతున్నాయి, లేదా శ్వాసోశ్వాసాలతో అనేకము సూక్ష్మజీవులు తనకు తెలియకుండా ఎన్నో జీవులు చనిపోతున్నాయి. అంటే జీవహింస కాదా? అది పాపము కాదా? కాదు, పాపము కాదు. ఎందుకనగా హింస చెయ్యాలి అన్న ఉద్దేశం వేరనే, చెయ్యలేని అన్న ఉద్దేశం వేరనే. హింస చెయ్యలేని అనే ఉద్దేశము ఉండగా అది హింస కాదు. ఎందుకనగా ప్రతి కార్యానికి ఉద్దేశము ఉంటుంది. ఉద్దేశం వల్లనే ప్రతి కర్మాలు కార్యాలు చేస్తానుంటాము. ఉద్దేశము లేనిది ఏమీ చేయలేము. చూడండి, పరస్త్రీ స్పర్శము పాపమే, కాని దాని ఎందున ఉన్న ఉద్దేశము వేరేనే. పరస్త్రీపై ఏదో సంకటం వచ్చినప్పుడు వారి సాయం కోసము స్పర్శము అవసరమే, పాపము అని అనరాదు. ఎందుకనగా అంతఃకరణములోన ఉద్దేశం వలన దోషాలు పాపాలు నిర్మాణం అవుతాయి. పవిత్రము అంతఃకరణము స్పర్శము పాపము అని అననే రాదు. అదే విధము తనకంటి చాటున నష్టమయ్యే జీవుల పాపము అని అననే రాదు. చూడండి, ఎన్నో జీవులు శ్వాసోశ్వాసాల వలన నష్టమవుతున్నాయి అంటే నీ శ్వాసోశ్వాసాలతో ఎన్నో జీవులను మింగుతున్నావు, మరి తృప్తి ఎందుకు లేవు? ఇంకా చంపి తినడం ఎందుకు? చూడండి, ఆహారము శుద్ధమే, అంతఃకరణము శుద్ధం. అప్పుడే మనసు నిశ్చలం, శాంతము, ఏకాకారం అవుతాది. అప్పుడే సమస్త బంధాలు దూరమై శాంతిని ప్రాప్తము చేసుకుంటాడు. అందుకు ఆహారము శుద్ధము చేయుట మానవుని ధర్మం. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము ఈ ఇంద్రియాలతో గ్రహించే ఆహారాలను శుద్ధము చేయాలి. వీటి శుద్ధములోనే మానవ జీవుని కళ్యాణం ఉంది.